మర్డ్రో మడ్రో అని అంత పెర పెరలాడిపోతున్నారేంటి ఆఫ్టర్ ఆల్ ఒక జర్నలిస్ట్ గాడి మర్డర్ గురించి నేనా చూసుకోలేనా రేపా మర్డర్ కాస్తే అయిపోయిన తర్వాత అపోజిషన్ వాళ్ళు అసెంబ్లీలో గాలెత్తారని కేసు సిబిఐకి వెళ్ళింది అనుకోండి ఆ తర్వాత సెల్ ఫోన్ నుంచి కాల్స్ ఎక్కడెక్కడికి వెళ్ళి అని లెక్కలు తీస్తారు మీ డొక్క పగిలిపోద్ది అని చేత పెట్టేయండి మన మినిస్టర్ గారి గురించి రాసింది అన్న ఉందని ఆడు రాశాడు గన్నుందన్ను వేసేస్తావా నాకు అసలే సౌండ్ అంటే చిరాకు సౌండ్ అంటే చిరాకు అన్నానా అరవద్దు నారాయణ నారాయణ ఏంట్రా భలే సమయానికి వస్తావుగా వెళ్ళిన పని ఏమైంది అన్నా ప్రాణం కాదమ్మా ప్రాపర్టీ ముఖ్యం దాని సంగతి ఏమైంది అది ఆటోలో వెళ్తున్న పోరి దగ్గర చేరిందంటన్నా అలాగా మరి నువ్వేం చేశా దానికి టాటా చెప్పి తీరుకు వచ్చావా రెండే రోజులు టైం ఇస్తున్నాను దాన్ని తీసుకుని కనపడు లేదో వీడికి పట్టిన గతే నీకు పడుతుంది వెళ్ళా వీన్ని పార్సెల్ చేసి పెళ్ళాం బిడ్డల దగ్గరకు పంపించండి ఏంటి ఏంటి ఇంత టెన్షన్ ఏం జరిగింది నేను ఆఫీస్ నుంచి వస్తుంటే ఎవరో రౌడీ నన్ను ఫాలో చేశాడు నాకు భయం వేసి పరిగెత్తుకుంటూ వచ్చేసాను నువ్వు భయపడ్డావా నిన్ను చూసి వాడు భయపడాలి నువ్వు భయపడ్డావేంటి నిజం వాడిని చూస్తే చాలా భయంకరంగా ఉన్నాడు వాడు నీ వెంట ఎందుకు పడ్డాడంటావు ఏమో నాకేం తెలుసు నేను చెప్పనా నువ్వు చాలా అందంగా ఉంటావు కదా నేను ఎత్తికెళ్ళి రేపు చేయడానికి నేను ఇంత సీరియస్ గా చెప్తుంటే నువ్వు ఇంత సిల్లీగా మాట్లాడతావు ఏంటి మరి ఏం చేయమంటావు చెప్పు నువ్వు రా పోలీస్ స్టేషన్ కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం ఎవరి మీద మీద కాదు ఆ రౌడి మీద వారెక్కడ దొరుకుతాడు ఈ సిటీలో కొన్ని వేల మంది ఉంటే నువ్వు ఎవరినైనా గుర్తుపడతావు మరేం చేయమంటావు నువ్వేం భయపడావు నేను కదా నువ్వా అదే మొన్న మీ మావి ఆ విషయం గుర్తు చెయ్యకండి సార్ నాకు మళ్ళీ ఏడుపు వచ్చేస్తుంది మా మామయ్య చనిపోయిన దగ్గర నుంచి మా అత్తయ్య రోజు ఏడుస్తూనే ఉంది సార్ ఏడ్చి ఏడ్చి ఆవిడ కళ్ళు వాచిపోతే ఈ మధ్య కళ్ళు పీకించేసాం సార్ జీవితం తర్వాత కష్టాలు నష్టాలు ఉంటాయమ్మా ఎత్తు పొలాలు ఉంటాయి జీవితం ఒక మహా సముద్రం దాంట్లో ఎన్నో జీవరాశులు ఉంటాయి కానీ మనుషులుగా పుట్టినందుకు మన మహా అదృష్టవంతులు ఇక్కడికి రావటం నా దురదృష్టం ఏంటమ్మా అంటున్నావు ఏం లేదు సిగ్నేచర్ నువ్వు కూడా ఎక్కువగా ఏడవకు డిస్తే కళ్ళు వాచిపోయి మీ అత్త కళ్ళలాగే నీ కళ్ళు కూడా పీకే వెల్ పా ంటున్నావ్ రా ఏంటె ఎప్పుడొస్తానా ఎదురు చూస్తున్నావు పెళ్ళంలాగా నువ్వే కదా ఇప్పుడు డోర్ కొట్టావ్ నేను డోర్ కొట్టడంటి ఏంటె నీకేమన్న మెంటలా ఏయ్ మెంటల్ గంటలనవంటే ఆ ఏం చేస్తావు ఆ మీద పడి కరుస్తా ఆ దా కరుదా కరుస్తా ఏంటలా చూస్తున్నా నీకు పళ్ళు కరుస్తానో నా కళ్ళునే చూస్తున్నాను నీ బాధ ఏంటి ఆ రౌడీలు అనుకుని ఎంత భయపడ్డాను తెలుసా రౌడీలా ఛ మన ఉండగా రౌడీలు ఎవరు వస్తారు నిన్నే ఏం తీసుకుంటావు చాక్లెట్స్ బిస్కెట్స్ చాక్లెట్స్ ఆ పూరియా మీరేండి ఉండడు హలో అదేదే అదే ఏదండి అదేనే ఇదా ఏమే నకరాలు చేస్తున్నావా ఆటోలోదేదే నువ్వు గేట్లో అయితే చెప్పావు వింటాడు చెప్పు అది చెప్పే రెండు చెప్పు ఏంటి అలవేలు నీళ్ళెవరా పిచ్చి పట్టిందా రౌడీ రౌడీ గారా ఐస్ క్రీమ్ ఓ సారీ ఐస్ క్రీమ్ తింటారా

ఒక్కసారి కూడా పేల్చుకోలేదు ఆ తొక్కల పిస్తాలు ఇటు ఇవ్వండి దెబ్బతో శను వదిలిపోతుంది మనం ఎప్పుడు ఆ పిస్తోలు పేల్చేది దేనికైనా టైం రావాలి మావా ఆ టైం ఎప్పుడు వస్తుందో ఆ టైం వస్తే ఫస్ట్ కాల్చింది నిన్నరా మావా మనం సర్వీస్ లో ఉండగా ఈ రివాల్వర్ కాల్చి అదృష్టం వస్తుందో లేదో మీకు పాకిస్తాన్ బోర్డర్ లో డ్యూటీ పడితే కోరిక తీరుతుంది దూరం కూడా తీరుతుంది సార్ సార్ మీ ఇద్దరు ప్రేమించుకొని ఇంట్లో వాళ్ళెవరికి చెప్పకుండా మారిపోయి వచ్చి గుళ్ళో పెళ్లి చేసుకోవాలి మా సహాయం కోసం మా దగ్గరకు వచ్చారు అంతే కదా ఐఎమ్ కరెక్ట్ టెల్మి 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 ఎస్ఐ గారు ఇక్కడ ఎస్ఐ గారా ఓహో మీ రేంజ్ కి నేను సరిపోవా అంతే ఎస్ఐ గారు ఎక్కడ ఉన్నారో చెప్పరనమాట చెప్తాం ఆయనతో పని ఏంటి అబ్బే ఏం లేదు చిన్న మటర్ చేద్దామని మటర్ నమస్తే ఏంటి మీ ఒక రౌడీ ఈ అమ్మాయి అమ్మ పడుతూ ఏదో ఉందంటే ఇమ్మంటున్నాడు సార్ మాకు తెలుసు మా దగ్గర ఏం లేదు సార్ బయటికి వెళ్ళాలంటే కొంచెం గా ఉంది సార్ మీరు ఏదైనా హెల్ప్ చేస్తారేమోనని మీ ఇద్దరు రిలేషన్ ఏంటి భార్య దగ్గర బంధువులా లేదా లవ్వర్సా సార్ ఎక్కడ ఉంటున్నారు ఒకే ఆఫీస్లో పనిచేస్తూ ఒకే రూమ్ లో ఉంటున్నాం సార్ ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఒకే డ్యూటీ చేస్తూ ఒకే రూమ్ లో ఉంటాం రియలీ గ్రేట్ ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉన్నప్పుడు ఎలాగైనా ఉండొచ్చు ఎక్కడైనా ఉండొచ్చు కరెక్ట్ సార్ ఓకే ఓకే మీ ఫ్రెండ్షిప్ నాకు నచ్చింది ఇప్పుడు మీకు రక్షణ కావాలి అంతే కదా మీరు ఒక పని చేయండి ఒక కంప్లైంట్ రాసి ఇవ్వండి ఇద్దరు అని ప్రొటెక్షన్ గా పంపిస్తాను ఓకేనా థ్యాంక్ యూ సార్ పోలీసులు కాపలా పెట్టుకున్నారా అవురా ఏం చేద్దాం అన్నవి చెప్దాం పద పదంట్రా బాగా ఉన్నవాళ్ళ నువ్వు రావట్లేదా ఎక్కడికి ఏంటి ఈ రోజు మన ఎండి గారి మీటింగ్ ఉంది అందరిని తప్పకుండా రమ్మని చెప్పారుగా ఆ భోషణం గారి మీటింగ్ వస్తే తలకి పాషాణం ఎక్కుద్ది మాకంత ఓపిక తల్లి నువ్వు వెళ్ళు మన ఎండి గారి గురించి ఎంత పెద్ద మాట అంటావా నువ్వు అంటే ఏంటి నిన్న అనలేదనా నీ పని ఇక్కడ కాదు ఆఫీస్ కి రా చెప్తాను ఎలా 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 అది చెప్తుందంట ఎలా సార్ ఆగు నువ్వు కళ్ళ చూడు తీ మీటింగ్ అయ్యేదాకా కళ్ళ చూడు జోలికి వెళ్ళావో డిస్మిస్ చేస్తాను నేను ఓకే సార్ అమ్మా అలివేలు ఇంతకీ ఈ మీటింగ్ ఎందుకు పెట్టానో తెలుసా తెలుసు సార్ ఎందుకు పెట్టాను మా స్టాఫ్ మొత్తానికి తలో పదివేలు బోనస్ గా ఇస్తానని ఈ మీటింగ్ పెట్టారు సార్ నువ్వు అనుకున్నావా నేను అన్నానా మీరే అన్నారు సార్ ఆయనే ఉంటాను లేకపోతే అంత గట్టిగా చెప్పదు ఆ ఇంతకీ ఆ వెంకటగా డేడీ రానన్నాడు సార్ ఎందుకని ఆ భోషణం గడి మీటింగ్ వెళ్తే మైండ్ తినేస్తాడు అని అన్నాడు సార్ వెంకటరా నన్ను భోషణం గడు పాషాణం గడు అన్నావు నిజమేనా సార్ మీరు నాకు దేవుడితో సమానం సార్ మిమ్మల్ని పాషాణమని ఎలా ఉంటాను సార్ అంటే భోషానంగా అడనావా అసలు భోషానం అంటే ఎలా ఉంటుంది సార్ నా పెండా కూడా ఉంటుందిరా వెధవా ఎరా నేను నీకేదో చెప్పాను గుర్తుందా ఆ ఆహ్ గుర్తు గుర్తుచింది నిన్నే మర్చిపోయాను సార్ అంటే మర్చిపోవడం గుర్తుందా నీకు వెయిటింగ్ క్యాన్సిల్ ఎస్ ఎగరే ఎగరేష్ కుట్టు అప్పుడన్నా అప్పడమా ఏంటి అప్పడం ఎప్పుడు అంటున్నావు నేను ఎవరినో తెలుసా

లాస్ట్ అండ్ ఫైనల్ నువ్వు వెళ్ళే ముందు ఈ ఫైల్ చాలా ఇంపార్టెంట్ ఇది బాగా వెరిఫై చేసి ఆర్డర్ ఇచ్చి పంపించు అలాగే ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ సార్ హలో ప్యూర్ పంపించు